అది దురదృష్టం. ఇది దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తుండా. ఇది ఒక ఆధునిక నగరం. బాబుగారు ఆయన ఆయన ప్లాన్ అంతా ఒక ఆధునిక నగరం కింద అమరావతిని తయారు చేయాలనే ఆయన కృషి, ఆయన సంకల్పం. అది సక్సెస్ కావాలని చెప్పేసి కోరుకోవాలా. ఎవరి కోసం? ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం. మీరు ఇప్పుడు ఆ మాట్లాడే ఆ కూతులు కూసేవాళ్ళు ఎన్నేళ్ళు బతుకుతారు మీరు? ఆ తర్వాత బిడ్డల భవిష్యత్తు. ఒక రాజధాని లేకుండా హైదరాబాద్ నగరం ఈరోజు తెలంగాణని పోషిస్తుంది, తెలంగాణ రాష్ట్రాన్ని పోషిస్తుంది. Because beautiful capital, బాబుగారి కృషి, అందరి కృషి. అటువంటి రాజధాని మనకి రావాలని కోరుకుంటే మీ మీ ఆలోచనలనే నేను తీవ్రంగా ఖండిస్తుండా. అమరావతి గురించి నోరెత్తే హక్కు ఇప్పుడు వరదలు వీటి గురించి మొన్న ఆయన మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏలేరు ఏలేరు రిజర్వాయర్ కింద ఉండే కెనాళ్ళు పదివేల క్యూసిక్స్ కెపాసిటీ, దానికి రెండు వందల తొంభై రెండు కోట్లతో డెబ్బై వేల క్యూసిక్స్ డెబ్బై వేల క్యూసిక్స్ ఫ్లో అయ్యేదానికి డిజైన్ చేసి టెండర్స్ పిలిచేసి వర్క్ ఆర్డర్స్ ఇచ్చారు. ఆయన ఏం మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి? చూశాను నేను ఆ క్లిప్పింగ్స్. పద్నాలుగు వేలకి పెంచారు, పదివేలది పద్నాలుగు వేలకి పెంచారు. ఈ లోపల నాకు ఐదు సంవత్సరాలు నీళ్ళు వచ్చినాయి, క్రాప్ హాలిడే ఇవ్వలేకపోయినాను, అందుకని నేను ఆ పని చేయలేదు. అంటే పదివేల నుంచి డెబ్బై వేలకి పిలిచి రెండు వందల తొంభై రెండు కోట్లతో టెండర్స్ పిలిస్తే నువ్వు దాన్ని మూలబెట్టి ఏలేరు రిజర్వాయర్ కాడికి పోయేసి అది పద్నాలుగు వేలకి పెంచితే అని అంటావు, పద్నాలుగు వేలు డిజైన్ చేస్తే అని అంటావు. అది డెబ్బై వేలు అనేది కూడా నీకు తెలీదు. జగన్మోహన్ రెడ్డికి ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు ఐదేళ్ళు, కొంపలు ముంచాడు. అది పరిస్థితి. ఆయన ఆయన మూల కూర్చొని మాజీ ఇరిగేషన్ మంత్రి డ్యాన్సులు వేసుకుంటూ కూర్చొని సర్వనాశనం చేశారు, ఇరిగేషన్ సిస్టమ్ సర్వనాశనం చేశారు, రాజధానిని మూలకు పెట్టారు, రాజధానిని పోలవరంని పడుకోబెట్టారు. మీకు అసలు రాజకీయాల గురించి, ఈ రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత ఎవరికైనా ఉందా అంటున్నా నేను. ఆయన ఒక ఆయన ఆ నెల్లూరులో ఆయన ఉన్నాడు, కేజీఎఫ్ త్రీ, ఆయన హిజ్రాల్ని నా మీదకి పంపించినోడు, ఆయన గొప్ప నాయకుడు. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు? ఒళ్ళు పొగురా? చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి గురించి నువ్వెంత, నీ బతుకెంత? రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు దాకా ముఖ్యమంత్రిగా ఆనాడున్న చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని పార్టీలో చేరతానని పనులు సక్కు పెట్టుకున్నోడివి నువ్వు. కాళ్ళు పట్టుకున్నావు లిటరల్గా, నేనేదో ఊరికే మాట సామెతకి అంటంలా, నిజంగా కాళ్ళు పట్టుకున్నావు. ఈరోజు ఏంటి నువ్వు నోరు పారేసుకోవటం?
జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ అర్హత ఏంది? నువ్వు కేజీఎఫ్ త్రీ, ఒక కరోనా హౌస్, ఒక హిజ్రాల ఫ్రెండ్షిప్, ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఒక ల్యాండ్ స్కామ్. నీ బ్యాక్గ్రౌండ్ ఏంది? నీ చరిత్ర ఏంది? ఒక్క మార్కు నీకు ఎవరైనా పొలిటికల్ టీచర్ ఎవరైనా ఉంటే ఒక్క మార్క్ నీకు వేస్తాడా? మైనస్ మార్కులు నీకు రాజకీయాల్లో, ఒక బ్యాడ్ హిస్టరీ నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు. ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, అందులో మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు పులిసిపోయింది. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం, ఇటువంటి పనికిమాలిన ప్రతిపక్షం పార్టీని గతంలో మనం రాజకీయాల్లో చూసాం, అధికార పక్షం చూసాం, ప్రతిపక్షం చూసాం. మేము కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు అధికారంలో ఉంటే మేము ప్రతిపక్షంలో ఉండి పోరాడాం. బట్ ఇటువంటి పరిస్థితి మేము అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నారు. ఇటువంటి దారుణమైన ఎదవ రాజకీయాలు చేసే పార్టీని మేము చూడలే.